జూపార్క్ నుంచి ఆరాంఘర్ చౌరస్తా వరకు ఫ్లైఓవర్ ప్రారంభోత్సవ కార్యక్రమం నేపథ్యంలో మొత్తం ఎంఐఎం జెండాలు, బ్యానర్లు పెట్టారని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మండిపడ్డారు. ఈ ఫ్లైఓవర్ను ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టినట్లు ఆయన చెప్పారు. ఎంఐఎం సపరేట్ ఫండ్ ఇచ్చి ఈ ఫ్లైఓవర్ కడుతున్నారా అని నేను అడుగుతున్నానని అన్నారు. ఫ్లైఓవర్పై పెట్టిన ఎంఐఎం బ్యానర్లు, పోస్టర్లను వెంటనే తొలగించాలని సీఎం రేవంత్ రెడ్డిని రాజాసింగ్ కోరారు. ఈ ఫ్లైఓవర్కు ఓవైసీ పేరు పెడతారంట, అదేమైనా అసాదుద్దీన్ ఓవైసీ జాగిరా అని రాజాసింగ్ ప్రశ్నించారు. జూపార్క్ ఆరాంఘర్ ఫ్లైఓవర్కు సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు రాజాసింగ్.
Lane flyover zoo park to Aramghar చౌరస్తా వరకు రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ కార్యక్రమం పెట్టుకున్నారు. నేను ఇవాళ ఆ రోడ్డు నుంచి వస్తున్నా, కానీ మొత్తం ఫ్లైఓవర్ పైన కానీ సరౌండింగ్ కానీ ఎంఐఎంఓలు జెండాలు పెట్టుకున్నారు, బ్యానర్ పెట్టుకున్నారు. ఫ్లైఓవర్ పైన కూడా మొత్తం జెండాలు నింపేసి నింపేసినారు. అంటే అక్కడ మూమెంట్ చూస్తే ఎట్లా కనబడుతుందంటే ఇది గవర్నమెంట్ నుంచి పని కాలేదు, ఇది ప్రత్యేకంగా ఎంఐఎంఓలు ఫండ్ వాళ్ళే కలెక్ట్ చేసి ఆ పార్టీ ఫండ్ నుంచి ఫ్లైఓవర్ కడుతున్నారు, ఆ విధంగా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. అదేవిధంగా పెద్ద పెద్ద బ్యానర్ పెట్టినారు. ఆ బ్యానర్లో కూడా రేవంత్ రెడ్డి గారు చిన్న ఫోటో పెట్టుకున్నారు, ఈ ఇద్దరు అన్నతమ్ములు పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకున్నారు. దాదాపు ఎనిమిది వందల కోటి రూపాయల నుంచి ఎస్ఆర్డిపిఓలు ఈ యొక్క ఫ్లేవరు మొత్తం కంప్లీట్ చేసేసినారు. అసలు ఈ డబ్బులు ఎవరిది నేను అడుగుతున్నా, ఎంఐఎం వాళ్ళదా లేక అసదుద్దీన్ ఓవైసీ అక్బరుద్దీన్ ఓవైసీ ఇంటి నుంచి పెడుతున్నారా?